కమిటీ మీటింగ్ చేయడం జరిగింది. దీంట్లో మనం ఆర్గనైజర్స్ మరియు ఇక్కడ ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా చేయవలసినవి, చేయకూడని ఆ విషయాలు అనేటివి దీంట్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ అంతా మన్ మండల అధికారులందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. వాళ్ళ యొక్క సమస్యలన్నీ తెలుసుకొని ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మరియు ఎంపీడీఓ, ఈఓ గారితో అక్కడ ఏదన్నా రోడ్లకు సంబంధించిన ఇష్యూస్ కానీ, కరెంట్ సంబంధించిన ఇష్యూస్ కానీ అవన్నీ కూడా తెలుసుకొని అవన్నీ రెక్టిఫై చేయడానికి కూడా మేము అందరం కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఈ సంవత్సరం కూడా మన తానూరు మండల ప్రజలందరూ కూడా అందరూ కూడా శాంతి భద్రతలు అన్ని కాపాడుతూ ఎటువంటి ఇష్యూ లేకుండా మనం ఈ ఉత్సవాలని ఘనంగా జరుపుకోవాలని అందరినీ కూడా కోరుకుంటున్నాను. Thank you. ఈ విషయాలు డీజేల గురించి చెప్పినాము. ఇక్కడ మహారాష్ట్ర డీజేస్ అనేవి కంప్లీట్గా వద్దని చెప్పిన చెప్పడం జరిగింది. రెండు బాక్సులకు సంబంధించిన డీజే మాత్రమే అందరూ పెట్టుకొని ఎవరికి ఇబ్బంది కలగకుండా ఈ ఉత్సవాలను సెలబ్రేట్ చేసుకోవాలని మన మండల ప్రజల్ని కోర కోరడమైంది.
ఎంఆర్ఓ సార్ ఉన్నారు, తర్వాత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉన్నారు, కన్సర్న్ ఆఫీసర్స్ ఉన్నారు. ఇంకేమైనా సమస్యలు ఉంటే చెప్పండి.
పెట్టేటప్పుడు కూడా కొద్దిగా రోడ్ సైడు వేరే వాళ్ళకు ఇబ్బంది కాకుండా చూసుకోవాలి. ఆ పందిరి వేసేటప్పుడు కానీ కరెంటు వాళ్ళకి చెప్పండి. ఆ చెప్పకుండా లైన్కు కొండీలేసుడు పెట్టుడు ఏమైనా చేస్తే షార్ట్ వచ్చింది అనుకోండి, షార్ట్ వచ్చి చనిపోతే బాగా ప్రాబ్లం ఉంటుంది, అది కేసు బుక్ అవుతుంది, లైన్ మెన్స్ మీద కేసు బుక్ అవుతుంది. మీరు చెప్పి చేయనందుకు అది వాళ్ళ కుటుంబం చిన్న లేదు కదా. మీరు ఆనందంగా చేసుకోండి, వద్దంటలేదు. కాకపోతే ఏంటంటే ఎంత మీకు పోలీసు వాళ్ళ డిపార్ట్మెంట్ ద్వారా మీకు ఎంత సౌండ్ పెట్టాలి, ఎన్ని డీజేలు పెట్టాలి. నేను ఫ్లయింగ్ స్క్వాడ్ చేసిన అక్కడ మూడు మండలాలు చేసిన అక్కడ అదేంటంటే సమ్ డెసిబుల్ ఉంటుంది. అది మానవుడు చెవులకు ఎంతైతే సౌండ్ వినాలో భగవంతుడు అంత పుట్టించాడు. దానికంటే ఎక్కువ సౌండ్ పెడితే ఏమవుతుంది, చెవులు వలిగిపోయి చక్కెర పడిపోయి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా కాకుండా ఇప్పుడు డ్యాన్సులు చేసుకుంటూ కూడా పడిపోతున్నారు పిల్లలు. ఎందుకంటే వన్ ఇయర్ వట్టిగానే ఉండి ఒకటిసారి జోషులా ఎగిరే వరకు ఏమవుతుంది, హార్ట్ ఏమవుతుంది, హార్ట్ ఏమవుతుంది. వన్ హెచ్పి మోటార్ నడిచినది ఫైవ్ హండ్రెడ్ హెచ్పి మోటార్ నడిచేటప్పుడు ఎట్టవుతుంది, ఉంటుందా మన హార్ట్? ఏంటంటే రక్తము పంపు చేసేది హార్ట్ అంటే లోపల కూడా మనది మోటార్, అది ఆ మోటార్.
మనకు రాత్రి టెన్ థర్టీ లెవెన్ తర్వాత ఈ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత దానికి ఒకటి పరదా కట్టేసి వెళ్ళిపోతుంటారు. ఇన్ కేసు ఏమైనా పశు మనకు అక్కడ ఉన్న పండ్లు కానీ ఏదైనా లడ్డు కానీ అటువంటి మనం అక్కడ ఉన్న పదార్థాల గురించి ఏమైనా పశువులు కానీ కుక్కలు కానీ వచ్చేసి ఏదైనా ఇది చేస్తే మాత్రము మళ్ళీ అంత మన భయంకరమైన సౌండ్లతోటి లౌడ్ స్పీకర్ పెట్టి ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా మనకు టెన్ టెన్ థర్టీ లోపల ఏ కార్యక్రమాలు ఉన్నా జరుపుకునే విధంగా అందరూ సహకరించాలని ప్రతి ఒక్క ఆర్గనైజర్స్ ఇల్లీగల్ యాక్టివిటీస్ కూడా కొందరు అంటే అటువంటి ఉంటే మాత్రము మా పోలీస్ వాళ్ళు కూడా ప్రతిరోజు ఒక త్రీ ఫోర్ టైమ్స్ అక్కడ చెకింగ్ అనేది చే- చేయడం జరుగుతుంది. ఎవరు కూడా ఏదైనా ఇటువంటి ప్యాకెట్ కానివ్వండి, లేకపోతే ఇంకా తాగి అక్కడ న్యూసెన్స్ చేయడం కానీ ఇటువంటి జరిగితే మాత్రం మీరు కూడా ఆ, మన పోలీస్ వారికి డైరెక్ట్గా కావచ్చు, లేకపోతే హండ్రెడ్ డేస్లో కానీ సమాచారం ఇచ్చేసి ఇటువంటి కార్యక్రమాలు జరగకుండా మీరందరూ కూడా బాధ్యతగా మీరు ఆ, చేస్తారని కోరుకుంటున్నాను. ఈ మనకు ఈ సంవత్సరం కూడా ఎటువంటి ఇష్యూ లేకుండా ఉత్సవాలు గ- జరుపుకోవాలి, దానికి వ్యతిరేకం కాదు. అంటే మన చి- చిన్నపిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ ఏదన్నా హెల్త్ ఇష్యూస్తో బాధపడి ఉన్న వాళ్ళకి వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఉత్సవాలు గ- జరుపుకోవాలి, దానికి వ్యతిరేకం కాదు. అంటే మన చి- చిన్నపిల్లలు కానీ ముసలి వాళ్ళు కానీ ఏదన్నా హెల్త్ ఇష్యూస్తో బాధపడి ఉన్న వాళ్ళకి వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి.
और जो है सो अपने त्योहार सबका छे, अपने हिंदू मुसलमान सिख और ईसाई आपस में मिलके अपन भाई भाई है। और जो है सो मिलके कर लेना। जो है सो अपन भी ज़रा रूल्स जो साहब बोले अभी रूल्स बताए, वो रूल्स के हिसाब से अपन भी ज़रा ये नहीं कर लेना कि जो है सो अच्छा कर लेना, लड़ाई झगड़े कुछ पंचायत वो ये नहीं होना बोल के मैं आपसे सबको मेरे तरफ से धन्यवाद दे रहा हूँ।